Welcome back to my channel mom girl. So ఈరోజు రెసిపీ ఏంటంటే పాలక్ పన్నీర్. ఇది రైస్కి కానీ రోటీకి కానీ సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకోవాలి. మంచిగా కడిగి పక్కనే పెట్టుకున్న పాలకూర అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక రెండు కట్టల దాకా పాలకూర అయితే యాడ్ చేశాను. సో ఈలోపు పన్నీర్ని అయితే కట్ చేసుకున్నా. నేను చేసే కర్రీకి అయితే ఈ క్యూబ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక ఎయిటీ టు నైంటీ గ్రామ్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం చక్కగా కర్రీకి సరిపోయేటట్టు పీసెస్లా కట్ చేసుకుంటే కర్రీ కూడా చాలా బాగా వస్తుంది. అలానే ఈక్వల్గా కూడా పీసెస్ వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా పన్నీర్ అనేది క్యూబ్స్లా ఇలా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. సో ఈలోపు మనమైతే ఇందాక స్టవ్ మీద పాలకూర అయితే పెట్టాం కదా, ఇలా మనం పన్నీర్ కట్ చేసే గ్యాప్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మన పాలకూర కూడా మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పాలకూర అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని కాసేపు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకొని పాలకూరను వచ్చేసి బాగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పాలకూర అనేది ప్యూరీలా అయిపోవాలి. ఇప్పుడైతే దీన్ని కొంచెం పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇలా పాలకూర మిక్సీ చేసినప్పుడు అందులో టూ పన్నీర్ క్యూబ్స్ కానీ లేదా క్యాష్యూ కానీ యాడ్ చేస్తే ఇంకొంచెం థిక్గా పేస్ట్ అనేది వస్తుంది. సో స్టవ్ మీద అయితే ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హోల్ గరం మసాలా అయితే ఉంటాయి కదా, బిర్యానీ మసాలా, ఆ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హై ఫ్లేమ్లో ఇలా ఫైవ్ మినిట్స్ పాటు టాస్ చేస్తే చూసారు కదా, ఇవి వచ్చేసి కలర్ అనేవి కొంచెం పింకిష్గా అవుతాయి. అప్పుడు ఇందులో కొంచెం క్యాష్యూ యాడ్ చేసి ఇంకొంచెం పాటు వేపుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా టమాటా కూడా యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. చూసారు కదా, మన టమాటా వచ్చేసి బాగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని కూడా పక్కన అయితే పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకోవాలి. సో ఇది కూడా పక్కకు తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా చాలా చిన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక ఎండుమిర్చి, అంటే మన స్పైస్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ముందే పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను కదా, సో అందుకే ఒకటే ఎండుమిర్చి అయితే వేసాను. సో ఇందాక ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో పసుపు పసుపు ఉప్పు అలానే మనకి కూరకు సరిపోయినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పైకి ఆయిల్ అనేది తేలుతూ ఉండాలి. ఇలా బాగా ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందాక మనం ప్యూరీ అయితే చేసాం కదా పాలకూరది, సో ఆ ప్యూరీ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అది కూడా యాడ్ చేసిన తర్వాత కర్రీ అంతా చూడండి ఒక మంచి కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది, గ్రీన్ కలర్లో.
చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత కర్రీకి సరిపోయేంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత బబుల్స్ వచ్చి ఇలా ఉడుకుతూ ఉంటుంది. సో దీన్ని కూడా మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించాను. మనకు ఆ వాటర్ గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి అయ్యేటప్పుడు ఇందులో అయితే పన్నీర్ క్యూబ్స్ ఇందాక కట్ చేసాం కదా, ఆ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా పన్నీర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు తీయకూడదు. అప్పుడు పన్నీర్ అనేది ఇంకా సాఫ్ట్గా అయ్యి పన్నీర్లో కూడా కొంచెం గ్రేవీ వెళ్ళి సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఇంకా ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్ టేస్ట్ బాగా వచ్చేది కస్తూరి మేతి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా కస్తూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ చూసారు కదా పైన ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇంకా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీగా పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.